హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక చిన్న వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాం. అదేంటో చూసేయండి. ఈ చెట్టును మీరు చూసారా ఎప్పుడైనా? ఇదేం చెట్టు అంటే జాజి పువ్వుల చెట్టు అనమాట. ఇది తెల్ల జాజులు, అంటే సన్నమల్లెలాగే ఉంటుంది కానీ ఇది జాజి పువ్వులు అనమాట. చాలా మంచి స్మెల్ వచ్చే పువ్వులు అనమాట. ఇది పై వరకు పాక్కుపోతూ వచ్చే చెట్టు తీగ అనమాట. ఇది మొండిగా బతికేస్తుంది. మనం ఒక చిన్న మొక్క వేసామంటే అది మొండిగా వచ్చేస్తుంది. ఇది పువ్వులు బాగా వర్షాకాలంలో బాగా పూస్తుంది, సమ్మర్ సీజన్లో కూడా బాగా పూస్తుంది. అప్పుడప్పుడు కొంచెం డౌన్ అయిపోతుంది. ఇప్పుడు అదే డౌన్ అయిపోయిందనమాట. వర్షాకాలం వస్తుంది కాబట్టి మళ్ళీ కొన్ని కొన్ని మొగ్గలు వచ్చేస్తున్నాయి. చాలా వైట్గా పొడవుగా ఉంటాయన్నమాట. చాలా మంచి స్మెల్ ఉంటుంది. ఇవి చూడండి, ఇప్పుడు కొన్ని కొన్నిగా వచ్చేస్తున్నాయి. దీనికి మంచి ఫర్టిలైజరు అలా ఇస్తే ఇంకా బాగా వచ్చేస్తుంది అనమాట. సమ్మర్లో అయితే ఇంకా ఒక 2-3 మూరలు వచ్చేస్తాయి అనమాట. ఇది మన చెట్టు, ఇది మిద్ద పైనకి పాక్కుంటూ వచ్చేసింది చూడండి. నేను మిద్ద పైనుంచి తెంచుతూ ఉన్నాను చెట్లని. చాలా స్మెల్ బాగుంటుంది చెట్టు, చాలా అందంగా కూడా కనపడిస్తుంది ఇంటికి. కింది నుంచి పైన ఫస్ట్ ఫ్లోర్ వరకు వచ్చేసింది అనమాట చెట్టు. మనకి ఇన్ని పూలు వస్తున్నాయి. ఇంతకుముందు అయితే ఒక 2-3 మూరలు వచ్చేటివి, ఇప్పుడు కొంచెం డౌన్ అయిపోతుంది. మనం తెంచుకున్న తర్వాత అలా మొగ్గలు ఉంటాయి కదా, ఆ చెట్టుకుండే గుబురుగా ఉండేటివి వాటిని కూడా గిల్లేసేయాలి. అప్పుడప్పుడు ఎండిపోయినవి కూడా తీసేసేయాలి. తీసేస్తేనే ఇంకా బాగా వస్తుంది చెట్టు, చాలా అందంగా కనిపిస్తుంది ఇంటికి. నెక్స్ట్ వీటికి మంచి కంపోస్ట్, అంటే పశువుల ఎరువు కానీ అలా మేకలువి కానీ అలా కంపోస్ట్ ఇస్తూ ఉంటే ఇంకా చాలా బాగా వస్తాయి చెట్టు అనమాట. ఇప్పుడు వర్షాకాలం కదా, అందుకని కొంచెము పెరగడము తగ్గడము అలా జరుగుతుంది. అక్కడ చిన్న కనపడిస్తున్నాయి కదా, అవి చిన్న మొగ్గల్లాగా ఉండేటివి. పువ్వులు అయిపోయిన తర్వాత వాటిని కూడా గిల్లేసేయాలి. అవి తీసేస్తే మంచిగా ఇంకా బాగా వస్తాయన్నమాట చెట్టు. కింది నుంచి పాకిందనమాట. ఏమంటే కింద ఆవులు తినేసినాయి మన ఇంటి ముందరికి వచ్చేసి, అందుకని కింద కొంచెం తగ్గిపోయి పై వరకే కొమ్మ అలాగే పైకి వచ్చేసింది అనమాట. కింద కూడా చూపిస్తాను. అది చాలా ఇప్పుడు ఈ చెట్టు వేసే ఒక 3-4 ఇయర్స్ అయిపోయి ఉంటుంది, చాలా ఎక్కువనే అయిపోతుంది అమ్మ వాళ్ళు వేసి. ఇప్పుడు కొంచెం పైకి వచ్చేసింది అనమాట తీగ. కింద అవి తినకపోతే ఇంకా కొంచెం బాగా అంటే ఒక పందిరిలాగా వచ్చేస్తుంది అనమాట ఆ చెట్టు. బాగుంటుంది, నాకు చాలా బాగా ఇష్టం ఈ చెట్టు. ఎందుకంటే మంచిగా పువ్వులు ఇస్తుంది దేవుడికి పెట్టుకోవడానికి, అలాగే ఇంటికి అందంగా కనిపిస్తుంది కదా, అందుకోసమని. చూడండి కిందికి చూపిస్తున్న దాని రూట్స్ కింద భూమిలో వేసామన్నమాట, పాట్లో కాకుండా కింద భూమిలో వేసాం. ఇంతకుముందు అయితే కింద బాగా పందిరిలాగా ఉండేది. ఏమంటే అక్కడ ఆవులు అలా తినడం వలన అవి కొంచెం అక్కడ తగ్గిపోయిందనమాట. అది ఇంకా తినే కొద్దీ పెరగడం లేదు అక్కడ. అందుకని పైకి మెద్ద పైనకి పారిచ్చామనమాట. అది ఇంకా బ్రాంచ్ అనేది పైకి వచ్చేసింది. స్టెమ్ మీరు చూసారంటే చాలా లావుగా ఉంటుంది. చూడండి దాని స్టెమ్ బాగుంది కదా. నాకైతే చాలా ఇష్టం ఈ చెట్టు. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.